D seven news ప్రేక్షకులకు నమస్కారం. యువ హీరో అక్కినేని అఖిల్ త్వరలో ఓ ఇంటివాడు కాబోతున్నాడు. ఆయన నిశ్చితార్థం జైనబ్ రవ్జీతో జరుగుతుంది. ఈ విషయాన్ని అఖిల్ తండ్రి అగ్రనటుడు నాగార్జున మంగళవారం తన సోషల్ మీడియా ఖాతా ద్వారా వెల్లడించారు. హైదరాబాద్లోని నాగార్జున నివాసంలో కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో ఘనంగా నిశ్చితార్థ వేడుకను నిర్వహించినట్లు తెలిసింది.
పారిశ్రామికవేత్త జుల్ఫీ రవ్జీ కుమార్తె అయిన జైనబ్ రవ్జీకి చిత్రకారిణిగా మంచి పేరుంది. ఆమె తండ్రి జుల్ఫీ రవ్జీ, నాగార్జున మధ్య కొన్నేళ్లుగా చక్కటి స్నేహ సంబంధాలు ఉన్నట్లు తెలిసింది. ఇదిలా ఉండగా డిసెంబర్ నాలుగున నాగ చైతన్య, శోభితా ధూళిపాళ్ల వివాహం జరగబోతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే అక్కినేని ఫ్యామిలీ వివాహ ఏర్పాట్లలో బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో అఖిల్ ఎంగేజ్మెంట్ జరగకపోవడంతో అభిమానులు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అఖిల్, జైనబ్ రవ్జీ జంటకు పలువురు సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు అందజేశారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.